కూష్మాండ. దుర్గాదేవి యొక్క నాలుగవ రూపమైన కూష్మాండదేవి నవరాత్రి నాలుగవ రోజున పూజించబడుతుంది. ఆమె పేరు మూడు పదాల కలయికగా ఉంది. కు చిన్నది, ఉష్మ శక్తి లేదా వేడి, మరియు అండ బ్రహ్మాండం. ఆమె తన చిరునవ్వుతో బ్రహ్మాండాన్ని సృష్టించిందని విశ్వసిస్తారు. చీకటి శూన్యంలో ప్రకాశాన్ని ప్రసాదించి సృష్టి యొక్క ఆది రూపాన్ని తీసుకువచ్చింది. ఆకృతి, మహత్వం రూపం. కూష్మాండదేవి ఎనిమిది చేతులు కలిగి ఉంటారు. ఆమె చేతుల్లో పద్మం, కమండలం, చక్రం, గద, ధనుస్సు, బాణం, అమృత కలశం మరియు జపమాల వంటివి ఉంటాయి. వీటితో ఆమె విశ్వాన్ని పరిపాలించే శక్తి, జ్ఞానాన్ని ప్రసాదించే దివ్యశక్తిని సూచిస్తాయి. వాహనం: సింహంపై స్వారీ చేసే కూష్మాండదేవి ధైర్యానికి, శక్తికి ప్రతీక. ప్రకాశం: ఆమె తేజస్సు విశ్వమంతా వ్యాపించిన కాంతిగా ఉంటుందని ఆమె ప్రతీకాంతి సృష్టి సూత్రాన్ని తెలియజేస్తుంది. ప్రతీకాత్మకత: సృష్టి యొక్క మూలం. కూష్మాండదేవి సమస్త సృష్టికి మూలస్థానం. తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించి జీవరాశులని ప్రాణవాయువునిచ్చింది. పోషకురాలు: సృష్టి మాత్రమే కాకుండా విశ్వంలోని జీవరాశులకి పోషణను, ఆరోగ్యాన్ని, శక్తిని ప్రసాదించే దేవి కూష్మాండ. సమతుల్యత: ఆమె సృష్టి, పోషణ మరియు శాంతి దివ్యశక్తిగా పూజించబడుతుంది.